సీతారాం గారు, సీతారాం
సీతారాం సీఎం గారు మాట్లాడతారు, లైన్ లో ఉండు.
సీతారాం బాగున్నారా?
సార్ చెప్పండి సార్. బాగుంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
4 ఎకరాలన్నర ఉంది సార్.
4 ఎకరాల. ఎంత ఉంది లోను?
సార్
లోన్ ఎంత ఉంది బ్యాంకులో?
లోన్ 75,000 ఉంది సార్, వడ్డీతోని రుణమాఫీ జరిగింది ఇప్పుడు.
75,000 ఉందా? ఎట్లా అనిపిస్తుంది మొత్తం 75,000 ఒకేసారి రుణమాఫీ జరిగితే?
అవును సార్, చాలా సంతోషదాయకంగా ఉంది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఇటువంటి రుణమాఫీని ఒకేసారి చేయలేదు, మాటలతో ఎలపుచ్చారు తప్ప ఒకేసారి చేసి చూపించిన మీలాంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి, మీలాంటి వాళ్ళకి ఈ మా యువ రైతులు ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధంగా వ్యవసాయం చేయాలనే సంకల్పాన్ని మాకు కల్పించారు మీలాంటి వాళ్ళు. ఎప్పుడూ మీరు చల్లగా ఉండాలి. అలాగే మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, వారిని మేము ఆదర్శంగా తీసుకున్నాము. ఎందుకంటే సారు పొద్దున్న లేస్తే చేలో ఉంటారు, అదేవిధంగా మేము కూడా వ్యవసాయం చేయాలి, చదువుకున్న వ్యవసాయం చేయాలన్న సంకల్పంతో ముందలుకున్నాము. అలాంటి వారికి మాకు ప్రోత్సాహం ఇచ్చారు మీరు. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ఎంతమంది పిల్లలు సీతారాం?
నాకు ఇద్దరు పాపలు సార్.
ఏం చదివిస్తున్నావు?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఒక పాప, ఒక పాప 10th sir.
బాగా చదివించు. వ్యవసాయంలో నష్టం వచ్చిందని అప్పులు ఉన్నాయని చదివించక ఆపేయద్దు.
Sir మీ దయ వల్ల
పిల్లలు చదివించుకుంటేనే బాగా భవిష్యత్తు ఉంటుంది.
చదివిస్తాను sir. Right sir, right sir, చదివిస్తాను sir.
మంచిది సీతారాం, మంచిది సీతారాం గారు, సంతోషం సంతోషం.
Sir sir thank you sir, ప్రత్యేక ధన్యవాదాలు సార్.
Right right.
కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలబెట్టుకుందన్నారు MLC Jeevan Reddy, Dharampur MLA Vadluri Laxman Kumar. 2 లక్షల రుణమాఫీ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, రైతులు పెద్ద ఎత్తున జగిత్యాల జిల్లాలో సంబరాలు జరుపుకున్నారు. రాహుల్ గాంధీ మరియు సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసిన దృశ్యాలు.
ఈ రోజు ఏదైతుందో 1,00,000 రూపాయల వరకు అందరి అకౌంట్లలో వారి బకాయి ప్రభుత్వం చెల్లింపు చేస్తూ వాళ్ళ రుణవిముక్తం చేయటం. అట్లా ఏదైతుందో రేపు 31 జూలై నాటికి ఏదైతుందో 1,50,000 రూపాయల వరకు ఏదైతుందో యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని రైతాంగాన్ని రుణముక్తం చేయటం. అట్లా ఆగస్టు మాసంలో ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు రుణముక్తం చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం. ఇది నిజంగా నా భూతో నా భవిష్యత్తు అని పేర్కొంటారు కదా, బహుశా భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేం. కానీ నాకున్న అనుభవంలో ఇంతవరకు ఏదైతుందో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి ఒక ఉదంతం మనం లేదు అని చెప్పంటున్నారు. అది వల్ల రాహుల్ గాంధీ గారు ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఏకమొత్తంగా ఈ రుణమాఫీ చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేసి తలపెట్టడం జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతుందో మరి ఈ సంబరాల కార్యక్రమాన్ని నిర్వహింపజేయడం, ఇందులో పాల్గొన్నటువంటి యావత్ కాంగ్రెస్ శ్రేణులు, నాయకత్వం, రైతాంగం, యువజన, అట్లాగే ఇది విద్యార్థి విభాగం అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, ఇలా రైతాంగ సంక్షేమానికి సంబంధించి మనం ఒకసారి అనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబడుతున్న కార్యక్రమాలు దేశంలో ఎక్కడ కూడా అమలు చేయబడుతున్నాం అని చెప్పని నేను భావిస్తానని చెప్పి అంటున్నాను.
కేవలం 7 నెలలైంది అధికారంలోకి వచ్చి.
హరీష్ ఫోన్ వెనక.
ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు ఏ రోజు కూడా రైతుల పక్షాన పట్టించుకోలే.
హరీష్ మీదికెళ్ళి పెట్టు తీసి. హరీష్ తీసి మీదికెళ్ళి పెట్టు. హరీష్ ఫోన్ వెనక,
రైతులకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో మాఫీ విషయంలో కానీ, రైతుల బట్టల కొనుగోలు విషయంలో కానీ, రైతులకు మద్దతు ధర విషయంలో కానీ ఏ రోజు పట్టించుకోలే.
ఫోన్ వెనక. హరీష్ ఫోన్ కొంచెం వెనక.
ఈరోజు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి మొన్నటి వరకు మంత్రిగా వ్యవహరించినట్టు హరీష్ రావు ఏమన్నాడు, మీరు గిట్ట రైతులకు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గిట్ట రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. నేను హరీష్ రావు గారిని అడుగుతున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ రాజ్యాంగ నిర్మాత మా దేవుడి యొక్క సాక్షిగా అడుగుతున్నా, ఏదైతే ప్రజలకు ఇచ్చినావు, పత్రికాముఖంగా ప్రకటన చేసినావు, కాగితం పట్టుకపోయి తెలంగాణ ఏదైతే స్తూపం దగ్గర పోయి నువ్వు మాట్లాడినావు కదా, ఈరోజు సాయంత్రం 4 గంటల తర్వాత నువ్వు రాజీనామా పత్రం తీసుకొని తయారుండి హరీష్ రావు.
హరీష్ ఫోన్ వెనక, ఇంకా వెనక.
నువ్వు ఆ ఫార్మేట్ లేకపోతే ఫార్మేట్ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ నుంచి ఆ ఫార్మేట్ మేము మెయిల్ పంపిస్తాము, ఆ ఫార్మేట్ ఫిలప్ చేసి గవర్నర్కి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాము.